హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపదాస్ Finance Fast Forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఈ సంవత్సరం income tax returns process late అయ్యే ఛాన్స్. ద్రవ్యోల్బణం ఐదు శాతం ఉన్నందున వడ్డీ రేట్లను ఇప్పుడు తగ్గించడం not correct అని అన్న ఆర్బీఐ గవర్నర్. ప్రొవిడెంట్ ఫండ్ మరియు ఎంప్లాయీ ఇన్సూరెన్స్ కోసం కనీస వేతనాలు పెంచే ఆలోచనలో కేంద్రం. కేవలం జూన్ నెలలోనే నలభై రెండు లక్షల అకౌంట్లు ఓపెన్ అయ్యాయని అంటున్న డిపాజిటరీస్. జీవిత బీమా ప్రీమియం ను పెంచనున్న బీమా కంపెనీలు. ఈ సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైలింగ్ మరియు ప్రాసెసింగ్ లో కాస్త జాప్యం జరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్న నిపుణులు. ఫామ్ సిక్స్టీన్ ఏఎస్ మరియు ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్ లో వ్యత్యాసాలు కూడా ఈ ఆలస్యానికి కారణంగా చెప్తున్న ట్యాక్స్ నిపుణులు. ఇదిలా ఉండగా ఈ సంవత్సరానికి గాను దాదాపు ఎనిమిది కోట్ల ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ అయ్యే అవకాశం ఉందని భావిస్తున్న చార్టెడ్ అకౌంటెంట్స్. ద్రవ్యోల్బణం ఐదు శాతం ఉన్నందున అనిశ్చిత ఆర్థిక స్థితి వల్ల వడ్డీ రేట్లను ఇప్పుడు తగ్గించడం సరైన నిర్ణయం కాదని Reserve Bank of India governor Shaktikanta Das పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా మరియు భారతదేశం మొత్తం వడ్డీ రేట్ల తగ్గింపు గురించి మాట్లాడడం అనవసరమని, సిపిఐ ప్రధాన ద్రవ్యోల్బణం ఐదు శాతానికి దగ్గరగా కొనసాగుతుంది మరియు చేసిన సర్వేల ప్రకారం ఐదు శాతానికి దగ్గరగా ఉంటుందని అంచనా. ఇటువంటి సమయంలో వడ్డీ రేట్ల తగ్గింపు గురించి మాట్లాడడం చాలా తొందరగా ఉందని నేను భావిస్తున్నానని ఆర్బీఐ గవర్నర్ పేర్కొన్నారు. చిన్న మధ్య పరిశ్రమల అభివృద్ధి కోసం చాలా నిధులు అవసరమని చెప్పిన ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ, రుణాల లభ్యత, డిజిటల్ కామర్స్ ను అలవర్చుకోవడం, సరికొత్త సాంకేతిక పరిజ్ఞానం, డిజిటలైజేషన్ మరియు గ్రామీణ ప్రాంతాల వ్యాపారస్తులకు ప్రోత్సాహకాలతో ఈ రంగాన్ని అభివృద్ధి చేయొచ్చు అని చెప్పిన కేంద్ర మంత్రి. దాదాపు ఐదు కోట్ల ఎంఎస్ఎంఈలు ఇప్పటికీ మన దేశ అభివృద్ధికి తోడ్పడుతున్నాయని చెప్పిన నిపుణులు. ప్రొవిడెంట్ ఫండ్ మరియు ఎంప్లాయీ ఇన్సూరెన్స్ కోసం కనీస వేతనాలు పెంచే ఆలోచనలో ఉన్న కేంద్రం ప్రొవిడెంట్ ఫండ్ లో ప్రస్తుతం ఉన్న పదిహేను వేల పరిమితిని ఇరవై ఐదు వేలకు పెంచేందుకు చూస్తున్న ఈపీఎఫ్ఓ, అదేవిధంగా ఈఎస్ఐసికి ఇరవై ఒక్క వేలు ఉన్న పరిమితిని ఇరవై ఐదు వేలకు చేసేందుకు చూస్తున్న ఎంప్లాయీ ఇన్సూరెన్స్ కార్పొరేషన్. ఈ పెంపుదలతో చాలా మంది ఉద్యోగస్తులకు సోషల్ సెక్యూరిటీ పెరుగుతుందని భావిస్తున్న నిపుణులు. ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో తగ్గిన ఇళ్ల అమ్మకాలు. లోక్సభ ఎన్నికల కారణంగా కాస్త తగ్గిన రియల్ ఎస్టేట్ రంగం. జనవరి మార్చ్ త్రైమాసికంలో ఒక లక్ష ఇరవై వేల అమ్మకాలతో పోలిస్తే జూన్ నాటికి ఒక లక్ష పదమూడు వేల అమ్మకాలు మాత్రమే జరిగాయి. హైదరాబాద్ తో సహా మిగతా ఏడు నగరాల్లో కూడా తగ్గిన అమ్మకాలు. గుజరాత్ లోని గిఫ్ట్ సిటీ నుంచి విదేశీ ఖాతాలు తెరవడానికి అనుమతి ఇచ్చిన ఆర్బీఐ. విదేశాల్లో పెట్టుబడి పెట్టే వారికి మార్గం సుగమం చేసేందుకు ఈ చర్యలు బాగా ఉపయోగపడతాయని భావిస్తున్న నిపుణులు. అదేవిధంగా విదేశాల్లో ఉన్న బంధుమిత్రులకు బహుమతులు పంపడానికి, విదేశాల్లో ఆస్తులు కొనడానికి, విద్యార్థులకు లోన్ చెల్లింపులకు, బ్యాంకు డిపాజిట్లకు కూడా ఇది వర్తిస్తుందని చెప్పిన బ్యాంకింగ్ రెగ్యులేటర్.
టెలికాం రంగ అభివృద్ధి కోసం కొత్త పన్ను సంస్కరణలు తేవాలని ప్రభుత్వాన్ని కోరిన టెలికాం రంగం ఆపరేటర్. అంతేకాకుండా ఫోర్ జీ మరియు ఫైవ్ జీ నెట్వర్క్ పరికరాల కోసం కస్టమ్ డ్యూటీని పూర్తిగా తీసివేయాలని కోరిన ఆపరేటర్లు. వీటితో పాటు యుఎస్ఓఎఫ్ మరియు ఏజీఆర్ వంటి వాటిని రద్దు చేయాలని సిఫార్సులో పేర్కొన్నారు. తెలంగాణలో పెరిగిన సైబర్ క్రైమ్ నేరాలు గత ఆరు నెలల్లో యాభై ఎనిమిది వేల కేసులు నమోదు. మొత్తం ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లు కొల్లగొట్టిన సైబర్ కేటుగాళ్లు. ప్రజలు ప్రధానంగా investment fraud, identity theft, loan fraud మరియు అడ్వర్టైజ్మెంట్ ఫ్రాడ్స్ వంటి వాటి వల్ల ఎక్కువగా మోసపోతున్నారని తెలంగాణ సైబర్ సెక్యూరిటీ వెల్లడి. పదహారు కోట్ల మార్కును తాకిన డీమ్యాట్ అకౌంట్ ఖాతాల సంఖ్య కేవలం జూన్ నెలలోనే నలభై రెండు లక్షల అకౌంట్లు ఓపెన్ అయ్యాయని చెప్పిన డిపాజిటరీస్. ఇదిలా ఉండగా ట్రేడింగ్ లో నాలుగు పాయింట్ ఐదు కోట్ల అకౌంట్లు మాత్రమే యాక్టివ్ గా ఉన్నాయని చెప్పిన ఎన్ఎస్సి. జీవిత బీమా ప్రీమియంను పెంచనున్న బీమా కంపెనీలు. వీటిలో ప్రధానంగా Bajaj Allianz Life, I C I C I Prudential Life, Max Life and H D F C Life. ద్రవ్యోల్బణం పెరగడం వల్ల ప్రీమియం పెంచనున్నట్లు వెల్లడి. ఇదే దారిలో పయనించనున్న మరికొన్ని బీమా కంపెనీలు. స్టాక్ మార్కెట్ లో మదుపర్ల కంప్లైంట్లను త్వరితగతిన పరిష్కరించగలుగుతున్న క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. ముఖ్యంగా స్కోర్స్ టూ పాయింట్ ఓ ప్లాట్ఫామ్ ద్వారా ఫిర్యాదులను స్వీకరిస్తూ పరిష్కరించగలుగుతున్న సెబీ. జూన్ నెలాఖరుకు గాను దాదాపు పదిహేను వందల కంప్లైంట్లు మాత్రమే పెండింగ్ లో ఉన్నాయని వెల్లడి చేసిన సెబీ. నిరుద్యోగులకు శుభవార్త చెప్పిన లేబర్ మినిస్ట్రీ. సుమారు పదిహేను లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్లు చెప్పిన ఎన్సీఎస్ పోర్టల్. అదేవిధంగా సుమారు ఇరవై తొమ్మిది కోట్ల మందిని ఈస్టర్న్ పోర్టల్ ద్వారా అసంఘటిత కార్మికులుగా రిజిస్టర్ అయ్యారు అని చెప్పిన మినిస్టర్ ఆఫ్ లేబర్. ఇద్దరు అన్రిజిస్టర్డ్ అడ్వైజర్స్ తో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిన ఎన్ఎస్సి. వివేక్ మరియు డిపశ్రీ పాటిల్ తో స్టాక్ మార్కెట్ వ్యవహారాలు జరపొద్దు అని చెప్పిన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఈ మధ్య సెబీ మరియు ఎక్స్చేంజ్లు అన్రిజిస్టర్డ్ అడ్వైజర్స్ తో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్న విషయం తెలిసిందే. స్థిరంగా ఉన్న స్టాక్ మార్కెట్ సూచీలు సుమారు ఇరవై ఏడు పాయింట్ల నష్టంతో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు వద్ద ముగిసిన సెన్సెక్స్ థర్టీ, ఎనిమిది పాయింట్ల నష్టాలతో ఇరవై నాలుగు వేల మూడు వందల పదిహేను వద్ద ముగిసిన నిఫ్టీ ఫిఫ్టీ. స్థిరంగా ఉన్న క్రిప్టో కరెన్సీస్ ఒక బిట్ కాయిన్ ధర యాభై ఎనిమిది వేల ఆరు వందల ఐదు డాలర్ల దగ్గర ఉండగా ఎథీరియం మూడు వేల నూట డెబ్బై ఎనిమిది డాలర్ల దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం వెండి ధరలు పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల రెండు వందల దగ్గర ఉండగా వెండి తొంభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు మన ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.